మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
ఏడీఆర్ అనే సంస్థ అసలు ముఖ్యమంత్రుల్లో క్రిమినల్స్ ఎంతమంది ఉన్నారన్నది ఒక లిస్ట్ లాగా తయారు చేస్తే, సర్వే చేస్తే అందులో మన తెలుగు రాష్ట్రాల నుంచి ఇద్దరు పేర్లు కూడా వచ్చాయండి. రేవంత్ రెడ్డి అలాగే చంద్రబాబు నాయుడు గారి ఇద్దరు పేర్లు కూడా వచ్చాయి. ఒకళ్ళు 1 అయితే ఒకళ్ళు 3 నెంబర్లు వచ్చాయి. అసలు ముఖ్యమంత్రులు ఇలా ఈ క్రిమినల్ లిస్ట్లో ఉండడం మనం ఎలా అర్థం చేసుకోవాలి? అలాగే పార్లమెంట్లో కూడా కొత్తగా చట్టం తేబోతుందని కూడా మనం మోదీ గారు కూడా చెప్పడం జరిగింది. దీన్ని ఎలా చూడాలి సార్?
మొన్ననే పార్లమెంట్లో కొత్త బిల్లుని చర్చకు పెట్టారు. అదేంటంటే క్రిమినల్ నేత బిల్లు అని పిలుస్తారు దాన్ని.
క్రిమినల్
సో క్రిమినల్ నేత బిల్లు అంటే అర్థమైందంటే ఈ చట్టం ప్రకారం ఎవరైనా ముఖ్యమంత్రులు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ, కేంద్ర మంత్రులు కానీ, ప్రధానమంత్రి కానీ ఎవరి మీదైనా కేసు పెట్టి నేరం ఆరోపించబడి వాళ్ళు 30 రోజులు వరుసగా 30 రోజులు జైల్లో ఉంటే ఆటోమేటిక్గా 31వ రోజు పదవి కోల్పోతారు. ఆ తర్వాత మళ్ళీ వచ్చినాక పదవి వాళ్ళకి ఇస్తారు, గవర్నర్ ఇస్తారు, అక్కడైతే సెంట్రల్ అయితే రాష్ట్రపతి ఇస్తారు అనేది బిల్లు.
ఓకే.
దాన్ని వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకని? కావాలనే మీరే కేసులు పెట్టించి 30 రోజులు బెయిల్ రాకుండా చూసి మీరే తీసేస్తారు, తర్వాత వచ్చినాక ఏమంటే ఇవ్వరు.
అవును.
జార్ఖండ్లో ఏమైంది? జార్ఖండ్లో హేమంత్ సోరెన్ జైలుకి పంపించి ఆ పార్టీ ఇంకొకరిని పెడితే మీరు వాళ్ళని బెదిరించో మ్యానిపులేట్ చేసో వాడిని అతనికి యాంటీగా తిప్పించేశారు. కాబట్టి ఇలాంటివి జరగవని గ్యారంటీ ఏముంది? కాబట్టి మీరే చేయగలరు. ఇలా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చంద్రబాబును అరెస్ట్ చేయిస్తారు, 30 రోజులు పెడతారు. చంద్రబాబు లేని టైంలో జైలుకి పోయినప్పుడు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిని చేస్తారు. పవన్ కళ్యాణ్ తమ కంట్రోల్లో ఉంటారు. రేపొద్దున మళ్ళీ చంద్రబాబు వస్తే ముఖ్యమంత్రి పదవి ఇవ్వడు పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఇవ్వడంటే గవర్నర్ ఇవ్వాలి, గవర్నర్ ఏదో కొరి పెడతాడు. ఈ లోపల ఇంకో కేసు పెట్టి మళ్ళీ ఆయన జైలుకి పంపించడానికి గ్యారంటీ ఉంది. ఈసారి 6 నెలలు రాకుండా చేయగలరు. ఎందుకంటే కేజ్రీవాల్ని చేయలేదా, ఆయన హేమంత్ సోరెన్ చేయలేదా, అంతకుముందు శశికళ పరిస్థితి ఏంటి? సో వాళ్ళు అనుకుంటే ఏముంది, కేసులు ఈ ఆల్రెడీ చంద్రబాబు మీద కేసులు ఉన్నాయి. ఇది చర్చ నడుస్తుంది. ఈవెన్ ప్రకాష్ రాజ్ కూడా ఇదే మాట చెప్పాడు, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేయడానికి ఈ బిల్లు తెస్తున్నారని కూడా పవన్ ఆయన సెటైరికల్గా అన్నాడు.
ఓకే.
పేరు చెప్పలేదు కానీ ఆ విషయం అది.
ఓకే.
అట్లాగే కేంద్రంలో కూడా ఈవెన్ పార్లమెంట్లోనే కేసీ వేణుగోపాల్ లాంటి వాళ్ళే ఇది చంద్రబాబు కోసమే తీసుకొచ్చిన బిల్లు అని కూడా అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు, నితీష్ కుమార్ దయాదాక్షిణ్యాల మీద బీజేపీ ప్రభుత్వం ఆధారపడి రన్ అవుతుంది.
నడుస్తుంది.
వీళ్ళు ఇటేమన్నా అంటే రేపొద్దున వీళ్ళు వీక్గా ఉంటే ఇండియా కూటమి వైపు చంద్రబాబు వెళ్ళే అవకాశం ఉంది.
నితీష్.
ఆల్రెడీ ఆయన 5 సార్లు యూటర్న్ తీసుకున్నాడు. ఎవరు? నితీష్ కుమార్. జంపింగ్ జలాన్ 5 సార్లు చేశాడు ఆయన. ఆరోసారి ఇంకేముంది, 5 సార్లు చేసిన వాడికి ఆరోసారి చేయడానికి గ్యారంటీ ఉంది. కాబట్టి ఈ బిల్లును వీళ్ళ కోసమే తెచ్చారనేది నేషనల్ మీడియా కావచ్చు, నేషనల్ లీడర్స్ కావచ్చు చెప్తున్నారు.
అవును.
ఈ క్రమంలో, ఈ నేపథ్యంలో ADR అనే సంస్థ, అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఈ సంస్థ పేరు.
ఓకే.
ఈ సంస్థ ఎలక్షన్కి సంబంధించిన అనేక విషయాల్ని బయటికి తీసుకొస్తుంది.
సరే.
మన గవర్నెన్స్కి సంబంధించి ఎలా ఇండియాలో ఎలా ఉందో అనేది అనేక సార్లు చెప్పింది. ఎలక్షన్ రిఫార్మ్స్ కావచ్చు, ఎలక్షన్లో ఎంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ సంస్థ ఎప్పటికప్పుడు బయట పెడుతూ ఉంటుంది. ఈవెన్ ఈవీఎంల మ్యానిపులేషన్ అనేది కూడా ఈ సంస్థ లీగల్గాను కోర్టుల్లోనూ కొట్లాడుతుంటుంది. ప్రజల్ని అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కూడా ఈ సంస్థ ట్రై చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఈ సంస్థ నిన్న ఒక నివేదికని ప్రవేశపెట్టింది. దాని పేరు మైనేత అని చెప్తున్నారు. ఈ మైనేత నివేదికలో రెండు ప్రధానమైన విషయాల్ని తీసుకొచ్చింది. ఒకటి, ఎక్కువగా క్రిమినల్ కేసులు ఉన్న ముఖ్యమంత్రులు ఎవరు, రెండు, రిచెస్ట్ పర్సన్ ముఖ్యమంత్రి ఎవరు, అట్లాగే ఎంపీలు కూడా, ఎంపీల మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఈ విషయాల్ని ఈ సంస్థ బయటపెట్టింది.
ఓకే.
ఆశ్చర్యకరంగా ఇందులో ఈ లిస్టులో మొత్తం వాళ్ళు 30 మంది ముఖ్యమంత్రులను తీసుకున్నారు. ఎందుకంటే మనకి రాష్ట్రాలు ప్లస్ యూనియన్ టెరిటరీస్ కలిపి 30 ఉన్నాయి.
ఓకే. ఓకే.
అందులో ఒకటి 31 ఉంటే మణిపూర్ మాత్రం కేంద్ర అంటే ప్రెసిడెంట్ రూల్లో ఉంది, అధ్యక్షుడి పరిపాలనలో మణిపూర్ ఉంది కాబట్టి దాన్ని పక్కన పెట్టారు.
ఓకే.
అది కాకుండా ఇంకొక 30 మంది కేంద్రపాలిత ప్రాంతాలు, రాష్ట్రాలు కలిపి 30 మంది ముఖ్యమంత్రుల డేటాని వీళ్ళు పరిశీలించారు.
ఓకే.
ఈ డేటా వాళ్ళు క్రియేట్ చేసింది కాదు, ఈ ముఖ్యమంత్రులే ఎలక్షన్ టైంలో అఫిడవిట్లో సెల్ఫ్ డిక్లేర్డ్, నా మీద ఎన్ని కేసులు ఉన్నాయనేది వీళ్ళే సబ్మిట్ చేశారు ఆ డేటాని.
సరే. ఓకే. సార్. ఓకే.
ఇదేమో ఎవరో వీళ్ళు పోయి కలెక్ట్ చేసిన డేటా కూడా కాదు, ఎలక్షన్ కమిషన్ దగ్గర అడిగి తీసుకున్నారు వీళ్ళు అఫిడవిట్లు.
రీసెర్చ్ చేసింది. ఓకే. వాళ్ళు ఇచ్చిందే. ఓకే.
అఫిడవిట్లు మనకి ఆన్లైన్లోనే అఫిడవిట్లు అన్నీ దొరుకుతాయి. సో ప్రతి క్యాండిడేట్ కూడా తనకి ఎంత ఆస్తులు ఉన్నాయి, తన భార్యకి ఎంత ఆస్తులు ఉన్నాయి, తన మీద ఎన్ని కేసులు, ఎలాంటి కేసులు కూడా పెట్టాలి ఎలక్షన్ కమిషన్కి.
ఓకే.
అలాగే అప్పుడు రేవంత్ రెడ్డి కూడా చెప్పాడు, నా మీద ఎన్నో కేసులు ఉన్నాయి, నాకే తెలియదు, నేను అందుకని కోర్టును అడిగి తీసుకొని పెట్టానని. అందరూ ఇదే పని చేస్తుంటారు, వాళ్ళకి ఎన్ని కేసులు ఉన్నాయో తెలియదు, ఏ ఏ కేసులు ఉన్నాయో కూడా వాళ్ళకి కూడా గుర్తుండవు.
గుర్తుండదు.
అందుకని ఆ టైంలో కోర్టుకి వీళ్ళు పిటిషన్ పెట్టుకొని, సార్ డీజీపీకి చెప్పండి నా మీద ఎన్ని కేసులు ఉన్నాయి లిస్ట్ ఇవ్వమండి అని తీసుకొని పెడతారనమాట. అలాగా పెట్టిన వాటిలో వీళ్ళు ఏం చెప్తున్నారంటే మొత్తం 30 మందిలో 12 మంది డేటా ఇచ్చారు. 12 మంది మీద సీరియస్ కేసులు ఉన్న వాళ్ళు, క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళు 12 మంది తేలారు 30లో.
ఓకే.
ఈ 12 మందిలో 12 మంది అంటే అర్థమేమి, 40%.
ఓకే.
ఇందులో 33 మంది మీద సీరియస్ కేసులు ఉన్నాయి. సీరియస్ కేసులు అంటే అర్థమేమి? సీరియస్ కేసులు అంటే అర్థం ఏంటంటే అటెంప్ట్ మర్డర్ కావచ్చు, మర్డర్ కావచ్చు, లేకపోతే కిడ్నాప్ కావచ్చు, బ్రైబరీ కావచ్చు, ఎలక్షన్ మ్యానిపులేషన్స్ కావచ్చు. ఇవి సీరియస్ కేసులు అన్నమాట.
ఓకే. ఓకే.
మామూలు కేసులు అంటే ఏదో లేట్ అయినా కూడా వద్దన్నా కూడా వెళ్ళాడు, ర్యాలీ చేశాడు, ఇట్లాంటివి ఉంటాయి.
అవును.
అవి ఎట్లాగూ పెడుతుంటారు. అవి కాకుండా సీరియస్ కేసులు ఎన్ని మంది ఉన్నాయంటే 10 మంది మీద సీరియస్ కేసులు ఉన్నాయి. అంటే 33% ముఖ్యమంత్రుల మీద సీరియస్ కేసులు ఉన్నాయి.
ఓకే. సీరియస్.
క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళు 40% ఉన్నారు మన ముఖ్యమంత్రులు.
ఓకే.
అంటే 30లో 12 మంది ఉన్నారు. ఈ 12 మంది నేను చదువుతాను. అందులో నెంబర్ 1 మన తెలంగాణ గర్వకారణంగా చెప్పుకునేది ఎవరంటే రేవంత్ రెడ్డి మీద ఉన్నాయి.
ఓకే.
రేవంత్ రెడ్డి మీద మొత్తం 89 క్రిమినల్ కేసులు ఉన్నాయి.
బా.
అందులో 72 సీరియస్ కేసులు. అందువల్ల ఈయన్ని నెంబర్ 1లో ఉంచారు. రెండవది ఎంకే స్టాలిన్. స్టాలిన్ మీద 47 క్రిమినల్ కేసులు ఉన్నాయి, 10 సీరియస్ కేసులు.
ఓకే.
ఎందుకంటే స్టాలిన్ కేంద్రంతో గట్టిగా పోరాడుతున్నాడు కాబట్టి స్టాలిన్ మీద కేంద్రం ఎక్కువ కేసులు పెట్టినట్టుగా అర్థమవుతుంది. మూడోది ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు మీద 19 క్రిమినల్ కేసులు ఉంటే 2 సీరియస్ కేసులు, అంటే బ్రైబరీ అట్లాంటివి, మేబీ స్కిల్ డెవలప్మెంట్ అవి ఉండొచ్చు.
చంద్రబాబు. క్రిమినల్. ఓకే.
2 క్రిమినల్ కేసులు ఉన్నాయి, 2 సీరియస్ కేసులు ఉన్నాయి.
ఓకే.
సిద్ధరామయ్య కర్ణాటక, ఆయన మీద 13 క్రిమినల్ కేసులు ఉన్నాయి, 4 సీరియస్ కేసులు ఉన్నాయి.
Karnataka. Okay.
Next Hemant Soren Jharkhand, ఆయన మీద 5 క్రిమినల్ కేసులు ఉన్నాయి, 1 Serious case ఉంది.
Okay. Okay.
6 Maharashtra Devendra Fadnavis, ఆయన మీద 4 క్రిమినల్ కేసులు ఉన్నాయి, 3 సీరియస్ కేసులు ఉన్నాయి.
Okay.
తర్వాత హిమాచల్ ప్రదేశ్ ఎస్ఎస్ సుఖు, ఆయన మీద 4 క్రిమినల్ కేసులు ఉన్నాయి, 3 సీరియస్ కేసులు ఉన్నాయి.
Serious.
తర్వాత కేరళ పినరయి విజయన్ 2 క్రిమినల్ కేసులు, 2 సీరియస్ కేసులు.
Okay.
తర్వాత సిక్కిం పిఎస్ తమాంగ్, ఆయన మీద 1 criminal case, 0 serious case.
Serious. Okay.
Punjab ముఖ్యమంత్రి భగవంత్ మాన్, ఆయన మీద 1 క్రిమినల్ కేసు, 1 సీరియస్ కేసు.
Okay.
Orissa ముఖ్యమంత్రి ఎంసి మజీ, ఆయన మీద 1 criminal case, 0 serious case.
Serious. Okay.
తర్వాత రాజస్థాన్ భజన్ లాల్ శర్మ, ఆయన మీద 1 criminal case, 0 serious case.
Case. Serious case. Okay.
ఇది మొత్తంగా 12 మంది మీద సీరియస్ కేసులు ఉన్నాయి. ఇందులో మళ్ళీ 10 మంది మీద, సారీ 12 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఇందులో 10 మంది మీద సీరియస్ కేసులు ఉన్నాయి.
Yes.
సో ఓవరాల్గా క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళు 12 మంది ఉన్నారు ముఖ్యమంత్రులు అనేది తెలుస్తుంది.
Okay.
దాని తర్వాత రిచెస్ట్ పర్సన్ మళ్ళీ మన Telugu pride Chandrababu Naidu, richest CM అనమాట.
Okay.
931 కోట్ల 80 లక్షలు ఆయన ఆస్తి, ఆయన డిక్లేర్ చేసిన ఆస్తి.
ఆయన డిక్లేర్ చేశారు. ఓకే.
తర్వాత కందు అనే ఆయన 33 కోట్ల 332 కోట్ల 6 లక్షలు.
ఉమ్,
తర్వాత సిద్ధరామయ్యకి 51 కోట్ల 96 లక్షలు.
ఉమ్.
అందరికంటే తక్కువ ఉండేది మమతా బెనర్జీ. పూరెస్ట్ సీఎం ఎవరంటే మమతా బెనర్జీ.
ఆ,
ఆ అమ్మాయి దగ్గర 51,96,000 మాత్రమే ఉన్నాయి. ఈ మొత్తం ఆమె ఆస్తులే, అంటే ఆమెకి సొంత ఇల్లు కానీ కారు కానీ ఏమి లేవు అనమాట.
క్యాష్ అండి లేకపోతే ఆస్తులు? ఓకే. ఓకే.
అంటే ఇవన్నీ కూడా ఏంది, వీళ్ళు డిక్లేర్ చేసింది. వీళ్ళు ఎప్పుడూ అబద్ధాలు చెప్తారు.
ఉమ్, ఉమ్,
వేల కోట్లే ఉంటాయి వీళ్ళందరికీ.
అవును.
చంద్రబాబుకి వేల కోట్లు లేవా, జగన్కి వేల కోట్లు లేవా, రేవంత్ రెడ్డికి ఉండవా, కేసీఆర్కి ఉండవా?
ఉమ్, ఉమ్, ఉమ్,
వేల కోట్లు లేకుండానే వీళ్ళు ఇంతంత సామ్రాజ్యాలు మెయింటైన్ చేస్తున్నారా?
ఆ,
అది అందరికీ తెలుసు.
ఉమ్,
కానీ వీళ్ళు డిక్లేర్ చేసిన దాన్ని బట్టి ఇదనమాట.
ఉమ్,
సో ఓవరాల్గా యావరేజ్లో ఒక సీఎంకి 54 కోట్లు ఉన్న 54 కోట్ల 42 లక్షలు ఉన్నట్టు, టోటల్గా 1632 కోట్లు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది.
ఉమ్,
ఇందులో ఇద్దరు బిలియనీర్లు ఉన్నారు, ఈ కందు అండ్ చంద్రబాబు నాయుడు.
ఉమ్,
అంటే 100 కోట్లు దాటితే బిలియనీర్ అనమాట.
ఉమ్, ఉమ్,
సో ఓవరాల్గా ఈ డేటా ఎందుకు తీస్తారంటే మనల్ని పరిపాలించే వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్స్ ఏంటి, అంటే గుడ్ గవర్నెన్స్ క్లీన్ గవర్నెన్స్ ఇస్తారా వీళ్ళు?
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళే క్రిమినల్ కేసులు ఉంటే, వీళ్ళ మీద సీరియస్ కేసులు ఉంటే వీళ్ళు మనకి గుడ్ గవర్నెన్స్ అందిస్తారా, వీళ్ళు క్లీన్ పరిపాలన అందిస్తారా?
అంటే ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు అలా అన్నప్పుడు వీళ్ళ కింద వాళ్ళని వీళ్ళు కంట్రోల్ చేయగలరా?
ఉమ్,
ఇప్పుడు అదే కదా చర్చ. ఆంధ్రప్రదేశ్లో 7 మంది ఎమ్మెల్యేల మీద లోకేష్ అరిచాడని, చంద్రబాబు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడని వార్తలు ఎందుకు వస్తున్నాయి అంటే వీళ్ళ మాట వాళ్ళు వినట్లే.
అవును. ఉమ్, చేసే అవును. ఉమ్,
నీ తీవ్రాగ్రహం ఏం పని చేయదు కదా, వాళ్ళని నువ్వు పనిష్ చేసే పరిస్థితి లేదు.
ఉమ్, ఆ,
ఎందుకు లేదంటే మీరే క్రిమినల్ కేసులు ఉన్నాయి.
ఉమ్,
అందుకనే బీజేపీ కూడా బెదిరించడానికి ఏం చేస్తుందంటే, బీజేపీ ఏతర ప్రభుత్వాలు ఉన్న చోట ఈ చట్టం తీసుకొచ్చి ఎవరైనా తమ మాట వినకపోతే వాళ్ళ మీద కేసు పడేయడం, వాళ్ళని 30 రోజులు జైల్లో పడేయడం, వాళ్ళని బయటపడేయడం, పదవి బయటపడేయడం అనే ఈ కాన్సెప్ట్లో బీజేపీ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. కేసు పదవి కాన్సెప్ట్. ఉమ్,
అందుకనే ఆ చట్టాన్ని వీళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. కానీ మరి చంద్రబాబుకి అంత ధైర్యం లేదు, జగన్కి లేదు.
ఉమ్.